పూర్ణిమ ఇంద్రజిత్ జననం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబరు పదమూడు, భారతీయ నటి, టెలివిజన్ వ్యాఖ్యాత. ఆమె ప్రధానంగా మలయాళ సినిమాల్లో చేస్తుంది. ప్రారంభ జీవితం. కేరళలో స్థిరపడిన తమిళ కుటుంబంలో మోహన్, శాంతి దంపతులకు పూర్ణిమ ఇంద్రజిత్ జన్మించింది. ఆమె మాతృభాష తమిళం. ఆమె తండ్రి న్యాయవాది కాగా తల్లి డ్యాన్స్ స్కూల్ నడుపుతోంది. ఆమెకు ఒక చెల్లెలు ప్రియా మోహన్ ఉంది. ఆమె కూడా నటి. నటుడు ఇంద్రజిత్ సుకుమారన్ను ఆమె వివాహం చేసుకుంది. ఆమెకు గాయని ప్రార్థన ఇంద్రజిత్తో సహా ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆమె దివంగత సుకుమారన్, మల్లికా సుకుమారన్ల కోడలు. పృథ్వీరాజ్ సుకుమారన్ ఆమె బావమరిది. కెరీర్. పూర్ణిమ మోడల్గా తన కెరీర్ను ప్రారంభించి విజయవంతమైన తమిళ టీవీ సీరియల్ కొలంగల్లో నటించింది. ఆ తర్వాత ఆమె మలయాళ టెలివిజన్ సీరియల్ పరిశ్రమలో అనేక టీవీ సీరియల్స్లో నటించింది. దీని తరువాత ఆమె మేఘమల్హర్ రెండు వేల ఒకటి, వల్లియట్టన్ రెండు వేలు, రాండమ్ భవం రెండు వేల ఒకటి వంటి సినిమాలలో సహాయ పాత్రలలో నటించింది. పదిహేడు సంవత్సరాల తర్వాత ఆమె వైరస్ సినిమాతో తిరిగి పునరాగమనం చేసింది. ఇది దశాబ్దంలో the Hindu top ఇరవై ఐదు మలయాళ చిత్రాల జాబితాలో చేర్చబడింది.